హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నట్లుగానే కొత్త పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా, సో ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది, దాంతోపాటు ఇక పెంపు ఉంటుందా ఉండదా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే నవంబర్ 24 తారీఖు నుంచి మనకు డిసెంబర్ వరకు అయితే పెన్షన్లు తీసుకోవచ్చని ప్రభుత్వం కీలక జీవో అయితే రిలీజ్ చేసింది కదా. తాజాగా వచ్చేసి ఇక పెంపుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీరికి మాత్రమే అని చెప్తున్నారు. మొత్తం మీద తెలంగాణలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. అయినప్పటికీ కూడా ప్రతి నెల కూడా దాట వేసుకుంటూ వస్తున్నారు. మరి వాస్తవానికి ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఈ నెలలోనే మనకు అందిస్తారా లేదా దీనిపైన కీలకంగా ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందుతుందన్నమాట. తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల కోసం లక్షలాది మంది ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. అలాంటి వారి కోసం రాష్ట్ర ప్రభుత్వం సంచలన ప్రకటన అయితే చేసింది. ఎందుకంటే రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. చిన్న అప్డేట్ అయితే ఉంది. దాని తర్వాత ఆసరా పెన్షన్ల వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి తెలంగాణలో ప్రతి పేదవాడి సొంతింటి కలను నెరవేర్చాలనే లక్ష్యంతో తీసుకొచ్చామని చెప్పేసి ఇందులో దశల వారీగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తుందని ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియడం జరిగింది. దాదాపు తొలి విడతలు వచ్చేసి 4.50 లక్షల మంది ఇండ్లు మంజూరు చేశామని చెప్తున్నారనమాట. సో వచ్చేడాదిలో మార్చి నాటికి లక్షకు ఇండ్లకు పైగా కంప్లీట్ అయ్యి గృహ ప్రవేశానికి వస్తాయని చెప్పేసి వచ్చే నాటికి జూన్ నాటికి మరో 2 లక్షలు ఇలా ప్రవేశాలు అయితే అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కేటాయిస్తాం బాధ్యత తీసుకుంటాం. అదేవిధంగా 2026 ఏప్రిల్ నుంచి రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ ప్రారంభమవుతుందని చెప్పి చెప్తున్నారు అనమాట. సో ఎందుకంటే తర్వాత నెక్స్ట్ 2026లో కొత్తగా ఇల్లు లేని వారికి ఇస్తామనే విధంగా చెప్తున్నారు. మధ్యతరగతి కుటుంబాల కోసం ప్రత్యేకంగా ఇల్లు కేటాయింపు ప్రక్రియను సిద్ధం చేస్తున్నామని చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వేలాది కుటుంబాల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయని చెప్పొచ్చు. G+3 అదేవిధంగా G+4 విధానంలో అర్బన్ ప్రాంతాల్లో నిర్మాణానికి ప్రణాళికలు రూపొందిస్తుంది. అదేవిధంగా ఏదైతే G+3 పద్ధతిలో నిర్మించే గృహాల కోసం అతి కొద్ది రోజుల్లోనే పాలసీ ప్రకటించబోతుందని కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఒక్కో చోట 8 మంది నుంచి 10 వేల ఇండ్లు అనగా నిర్మించి ప్రతిపాదన కూడా ఉందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. త్వరలోనే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి స్థలాలు లేని వారు కూడా స్థలాలతో పాటు ఇవన్నీ కూడా కేటాయింపులు జరగబోతున్నట్లు ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జమ అవుతున్నాయని చెప్పేసి సో ఇక రెండో విడత కూడా ఉండబోతున్నట్లు ఒక సంచలన ప్రకటన అయితే చేయడం జరిగింది అనమాట. ఎప్పటి నుంచి ఏంటనేది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణలో ముఖ్యంగా మన రాష్ట్రంలో సుమారు 43.02 లక్షల మంది వికలాంగులు అయితే ఉన్నారని చెప్పేసి గణాంకాలు అయితే చెబుతున్నాయి. కాబట్టి కానీ అందరికీ సహాయ సహకారాలు కూడా ప్రభుత్వం తరపున నుండి పొందడంలో కాస్త ఇబ్బందులు సైతం ఎదురవుతున్నట్లు, అర్హులైన వారందరికీ కూడా ఆసరా అందక సరైన చేయూత వారి కనీస అవసరాలు సైతం తీర్చుకోలేకపోతున్నారని చెప్పేసి, ఇక అదేవిధంగా మహిళా వికలాంగులపై దాడులు ఇవన్నీ వేధింపులు పెరిగిపోతున్నాయని, రోజు రోజు వారి సరైన సామాజిక భద్రత అయితే ఇక ఇబ్బంది అవుతుందని చెప్పేసి వికలాంగుల హక్కుల చట్టం 2016 వికలాంగులకు సమాన అవకాశాలు కల్పించడం నిర్ధారిస్తుంది. అయితే పబ్లిక్ సర్వీసులోనూ వారి ప్రాతినిధ్యం పెరిగేలా ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించారు. వాస్తవానికి రాజ్యాంగంలో ఆర్టికల్ 16(4) ప్రకారం ప్రభుత్వ ఉద్యోగాల్లో సరైన ప్రాతినిధ్యం పొందని ఆ వర్గాలకు రిజర్వేషన్ కల్పించే వెసులుబాటు అయితే ఉందని చెప్తున్నారు. అంతేకాకుండా వారు స్వయం ఉపాధి కోసం ప్రభుత్వం తరపున రుణాలు సైతం అందించడం గమనార్హం అనమాట. సో ఇక ఇందుకు సంబంధించి అర్హత ఉన్నట్లయితే ఉద్యోగావకాశాలు, పెన్షన్లు కూడా వివిధ రకాల స్కీములు వారికి ప్రభుత్వం సరైన చేయూత అందించాలని సో ఇందుకు సంబంధించి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఏదైతే ఆసరా పెన్షన్ల పెంపుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికే దాదాపు 43 నుంచి 45 లక్షల మంది అయితే ఉన్నారు. 4 పట్టణాల్లో ఇప్పటికే ఎంక్వైరీ అయితే నడుస్తుంది, ఎవరు అర్హులు ఏంటి అనేది. తెలంగాణ రాష్ట్రంలో దాంతోపాటు ప్యారలల్గా వచ్చేసి మనకు ఎలక్షన్లు అయితే నిర్వహించబోతున్నారు కాబట్టి తప్పనిసరిగా ఇక మొదట అనర్హులను గుర్తించిన తర్వాత కొత్త వారికి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి నెల కూడా 1000 కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుంది. నెక్స్ట్ ఇవి ఒకవేళ పెంపు అనేది చేసినా కూడా మరో 1000 కోట్లు అదనంగా భారం అవుతుందని చెప్పేసి ఇందుకు సంబంధించి ప్రభుత్వం మరి ఈ నెలలోనే ఒకవేళ కుదిరినట్లయితే ఆర్బీఐ దగ్గర నుంచి వేల బాండ్ల రూపంలో మరొక 10,000 కోట్లు ఇలా సమీకరించుకోవాలని ప్రభుత్వం నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. తాజాగా వచ్చేసి చూడాలి మరి ప్రభుత్వం ఈ నెల తప్పనిసరిగా పెంపు అనేది ఆల్రెడీ పాతగా కంటిన్యూ అవుతున్న పథకం కాబట్టి దీనికి ఏదైతే ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండదనే విధంగా ప్రతిపాదనలు కూడా వస్తున్నాయి. చూడాలి మరి ఒకవేళ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లయితే ఈ నెల 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు అయితే రావడానికి అవకాశాలు అయితే ఉంది. లేదంటే మనకు పాత పెన్షన్లు ఏదైతే ఉందో 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. కానీ కొన్ని ఈ నెలలోనే కొన్ని కీలక మార్పులు అయితే ఉండబోతున్నారు. అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. త్వరలోనే కొన్ని సంచలన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. దీనిపైన అప్డేట్స్ అయితే ఎందుకంటే గ్రామ స్థాయిలో వచ్చేసి రైతులకు, గ్రామ స్థాయిలో వచ్చేసి ఆసరా పెన్షన్లు, ఇక ఇందిరమ్మ ఇల్లు, ఇక దాంతోపాటు తెలంగాణ రాష్ట్రం ఇవి చాలా ప్రాముఖ్యం కాబట్టి ప్రభుత్వం దీనిపైన ఒక లేటెస్ట్ అప్డేట్ తీసుకున్నటువంటి సమాచారం ఉన్నట్టు ఒక అప్డేట్ అయితే అందడం జరుగుతుందండి.